దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ నా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ వాక్ ఏంటంటే, దావీదు కీర్తన తొంభై ఒకటవ అధ్యాయంలో మూడవ వచనములో, వేట కాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును. నా ప్రియ దేవుని బిడ్డలారా, వేటగాడు అనగా అపవాది. మనము దేవుని విషయంలో సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో, అతిక్రమములు దాచిపెట్టువారు వర్ధిల్లరు, కానీ వాటిని ఒప్పుకున్నవారు కనికరం పొందుతారని లేఖనం సెలవిస్తూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మన అతిక్రమములు ఒప్పుకొని ప్రతి విషయంలో కూడా మనం ఏం చేస్తున్నామో మన హృదయం ఆలోచన అన్నీ కూడా మొట్టమొదటగా మనకును దేవునికి తెలుస్తూ ఉంటుంది. అది మనం తెలుసుకొని దేవుని ఎదుట మన అతిక్రమను కను ఒప్పుకుంటే శత్రువుకి మనం చేయి అందించకుండా ఆ యొక్క శత్రువుని ఎదిరించే కృపను దేవుడు నీకు ఇస్తాడు. ప్రతి పాపాన్ని, ప్రతి దోషమును, ప్రతి అతిక్రమమును, ప్రతి వ్యసనమును మనం దేవుడి ఎదుట ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నా పాపమును క్షమించండి, నా ఆలోచనలు క్షమించండి, నా తలంపులు క్షమించండి, నీ దగ్గర నేను నా తండ్రి పాపం చేసి ఉన్నాను, దోషం చేసి ఉన్నాను, నా వ్యసనములు నాకు అడ్డుగా ఉన్నాయి, నన్ను క్షమించండి అని ఆయన కృపయొద్ద క్షమాపణ అడిగితే, హిజ్కియాకు ఆనాడు పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చిన దేవుడు నిన్ను కూడా ప్రతి కీడు నుంచి తొలగించబడి ఆ వేటగాని ఊర్లో నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్పవానిగా చేస్తాడు. నీకు రోగమైతే దాన్ని స్వస్థపరుస్తాడు. ప్రతి విధమైన ఆటంకాలను కూడా తొలగిస్తాడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన నిత్యము నిన్ను ప్రేమించే దేవుడు. ఆయన దగ్గర ఆయన పాదాలను పట్టుకొని, ప్రభువా అయ్యా ప్రతి విషయంలో నాకు సహాయం ఇచ్చి అని నువ్వు గోజారినట్లయితే దేవుడు.